అమ్మో! వడలా మా వల్ల కాదు. ఎందుకంటే మాకు క్రిస్పీగా అస్సలు రావు. వేస్తూ ఉంటే ఆయిల్ తీసుకుంటాము. ఇదే కదా అందరికి చెప్పే రీజన్. అస్సలు అవసరం లేదు. వడల పిండిని అంటే మినప్పప్పుని ఒక 2-3 గంటలు శుభ్రంగా నానబెట్టి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకొని వడలు సింపుల్గా మీకు కావాల్సిన ఫ్లేవర్స్లో అల్లం, పచ్చిమిరపకాయలు ఉంటే కాస్త కొత్తిమీర వేసి రుబ్బుకొని చూపించిన విధంగా చాలా సింపుల్గా ఒక్క చేత్తో ఇలా వేసేయచ్చు. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, చాలా క్రిస్పీగా ఉంటాయి. లేదు మాకు ఫ్లేవర్స్ ఏమి వద్దు అనుకున్నారనుకోండి, నార్మల్గానే వేసుకోండి. ఎందుకంటే పండగ హాలిడేస్, పిల్లలు పెద్దలు అంతా ఇంట్లోనే ఉంటారు కదా. వడలు చాలా చిన్న టిప్, మినప్పప్పు ఎక్కువ నానకూడదు అంతే. మిక్సీ జార్లో వేయగానే ఫైన్ పేస్ట్ నేను చూపిస్తాను చూడండి. నేను మిక్సీ జార్లోనే వేస్తున్నాను, గ్రైండర్లో కూడా వేయట్లేదు. నేను చూపించిన విధంగా ఇలా ఫైన్ పేస్ట్, ఇందులో నేను ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసాను. మా ఇంట్లో ఈ టేస్ట్ ఇష్టపడతారు. మీకు ఇవద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి, అంతేనండి. కరకరలాడే క్రిస్పీ వడ రెడీ. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. నేను వీటిలో ఏం వేయలేదు, జస్ట్ ఆయిల్ అంతే. సోడా కూడా వేయలేదు. చాలామంది వంట సోడా వాడతారు కదా, అలాంటివి ఏమి యూజ్ చేయలేదు నేను. చాలా మంచి రంగుతో కరకరలాడుతూ ఫ్యామిలీ అంతా హాయిగా ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటారు. ఇప్పుడు నేను ఈవినింగ్ స్నాక్స్ కోసమే చేస్తున్నాను. హాలిడేస్ అంటే పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలకి మాట. ఇదిగోండి చక్కగా కరకరలాడుతూ ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వస్తున్నాయో చూస్తున్నారు కదా. సౌండ్ కూడా వినిపిస్తుంది.